అంటే సమయానుకూలంగా, అంటే ప్రభువు మనకి ఏ సమయానికి నీకు ఏది కావాలో ఆయన దగ్గర సిద్ధపరిచి ఉంచాడు. సిద్ధపరిచి ఉంచిన దాన్ని పొందుకోలేకపోతున్నాం, అది దరిద్రత. ఓకే, అది దరిద్రత, అది ఆత్మ సంబంధమైన. అంటే దరిద్రత అంటే డబ్బులు మాత్రం అనుకోబాకండి, డబ్బులు మాత్రమే కాదు, అనేక విషయాల్లో మనం దరిద్రులుగా ఉంటాం ఆత్మ సంబంధమైన విషయాల్లో. కాబట్టి అందులో కొన్ని కారణాలు మనం గమనిద్దాం. కొన్ని కారణాలు ఇందా చదవండి అమ్మా. 28వ అధ్యాయము,
చెడు దృష్టి గలవాడు
చెడు 28, 22 కదా. మొట్టమొదటిది రాసుకోనండి. ఫస్ట్ ఏమిటి కారణము? 22వ వచనం, చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు.
చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు.
ఏంటి చెడు దృష్టి? ఏంటి చెడు దృష్టి అంటే చాలాసార్లు కూడా చెప్పుకున్నాం మనం. దావీదు మహాశయుడు కీర్తనాకారుడు మూడు విషయాలు నాకు దూరం చేయమని ప్రార్థన చేశాడు. ఏమని చేశాడు? ఒకటి, ఇతరులను ఆశించుట, ఇతరులది ఆశించుట నాకు దూరం చేయ ప్రభు అని ప్రార్థన చేశాడు. రెండోది, నాకు అవసరము లేనిది ఆశించే గుణము తీసే. నాకు అవసరం లేదు, ఇప్పుడు నేను కడుపు నిండా అన్నం తిన్నా, నా పక్కనోడు పలావ్ తెచ్చుకున్నాడు అనుకోండి, నాకు అవసరం లేదు, నా కడుపు నిండింది కదా. ఒకసారి పెళ్లి చేసుకున్నాడికి ఇంకో పెళ్ళి అవసరమా? అవసరం లేదుగా. అంటే అవసరం లేదు, అవసరం లేనిది వద్దు, కోరుకోవద్దు. అవసరం లేనిది కోరుకునే గుణము. చెడు దృష్టి అంటే కేవలము చెడు చూపు, వ్యభిచార సంబంధమైన చూపు మాత్రమే కాదు, ఇది కాదు. మనము అనేకమైన వాటిని, లోకంలో ఉన్న వాటిని చూస్తూ ఉంటాం. డీమార్ట్ పోతారు. మొన్న ఒక ఆయన మంచి స్టేటస్ పెట్టాడు, ఈరోజు పెట్టాను పెట్టలేదు, నేను కూడా స్టేటస్ పెట్టినట్టు ఆయన చూసి. అవసరం లేని వాటిని కొనుక్కుంటూ వెళ్తేనంట మన దగ్గర ఉన్న వాటిని అన్నింటినీ అమ్ముకుంటూ పోతామంట. అనవసరమైన వాటిని కొనుక్కుంటూ వెళ్తే అసలు ఉన్న వాటిని అమ్ముకుంటామని. నీకు అనవసరమైన వాటిని ఆశించే మనస్సు అది కూడా దూరం అవ్వాలి. మూడోదిగా అత్యాస. ఏంటి అది? అత్యాస. ఒకటి, ఇతరులు ఆశించే మనస్సు పోవాలి. రెండోది, అవసరం లేని వాటిని ఆశించే మనసు పోవాలి. మూడోది అత్యాస, అతిగా ఆశించే మనసు పోవాలి. అతిగా ఆశించటం కూడా మంచిది కాదు. అతిగా దేన్ని కోరుకున్నా, దేన్ని కలిగి ఉన్నా అది మంచిది కాదు.
అతిగా మనం కొన్నిసార్లు నవ్వుతూ ఉంటే పెద్దోళ్ళు అంటూ ఉంటారు, రేయ్ అతిగా నవ్వబాకరా ఏడుస్తావు అంటారు. అతిగా నవ్వటం కూడా మంచిది కాదంట. అత్యాశ, చెడు దృష్టి. ఈ లోకములో ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాం. ఏదైనా దురాశను కలిగి ఉన్నామా, లేదంటే ఇతరులను ఆశించే గుణం కలిగి ఉన్నామా, అతిగా ఆశించే మనసు కలిగి ఉన్నామా, అవసరం లేని వాటిని కోరుకునే మనస్సు కలిగి ఉన్నామా? వీటన్నిటిని బట్టి నీ దృష్టి, నువ్వు చూసే విధానం ఏమైపోయింది? మారిపోతుంది. వీటన్నిటిని బట్టి నువ్వు చూసే విధానము, పద్ధతి మారిపోతుంది. నీ ఫ్రెండ్ మంచి బైక్ కొనుక్కున్నాడు అనుకోండి, వాడు బైక్ కొనుక్కొని ఫ్రెండ్ కదా అని చెప్పి తీసుకొచ్చి చూపించాడు. అరే రా అని చెప్పి బైక్ రైడింగ్కి వెళ్ళారు. బైక్ రైడింగ్కి వెళ్ళిన తర్వాత నీ మనసులో వాడి వస్తువును ఆశించే గుణం ఉందనుకోండి, అప్పుడు నువ్వు ఇంకా ఆ వస్తువుని చూసే విధానము, ఆ వ్యక్తిని చూసే విధానం మారిపోయిద్ది. వాడు ఎప్పుడు నాకు బండి ఇస్తాడా, వాడు ఎప్పుడు నాకు బండి ఇస్తాడా, ఈ బండి నేను ఎప్పుడు వాడుకుంటానా, నీ దృష్టి మారిపోయిద్ది. ఇది మంచి పద్ధతి కాదు, దేవునికి అసహ్యమైనటువంటి గుణం. కాబట్టి చెడు దృష్టి గలవాడు చాలా కోరుకుంటూ ఉంటాడు. అది సంపాదించాలి, ఇది సంపాదించాలా, అక్కడ కట్టాలా, ఇక్కడ కట్టాలా. చూడండి, అనవసరమైన వాటి వైపు వెళ్ళొద్దు. స్కీములని, స్కాములని వాటి దగ్గరికి వీటి దగ్గరికి వెళ్ళొద్దు. స్కీములు ఏంటి? స్కాములే. స్కీమ్ అని పెడితే స్కామే అది. 2000 కడితే 10,000 వస్తాయి, 20,000 కడితే 1,00,000 రూపాయలు వస్తాయి. ఇవన్నీ స్కాములు. మనం కష్టపడిన దానికే మనం జీతం పొందుకోవాలి, మనం తగిన దానికే మనం పొందుకోవాలి. అనవసరమైన వాటిని ఆశించి బాధపడొద్దు. అది కూడా చెడు దృష్టే. దురాశను కలిగి ఉండటం కూడా చెడు దృష్టే. కాబట్టి అటువంటి వారి మీదకి దరిద్రత వచ్చుచున్నది కూడా వానికి తెలియదంట. అటువంటి వాని మీదకి దరిద్రత వచ్చుచున్నది కూడా వానికి తెలియదు. తర్వాత